ఫ్రెండ్స్, ఈరోజైతే నేను నీళ్ళ సగ్గుబియ్యం కాస్తున్నాను. నీళ్ళ సగ్గుబియ్యం ఏంటని అంటారా? అదేనండి, మా వారికి జ్వరం వచ్చింది కదా, వేడి తగ్గుతుంది నీళ్ళ సగ్గుబియ్యం కాస్తే, అందుకని వాటర్ పెట్టుకున్నాను పొయ్యి మీద. ముందుగానే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయని నానబెడతాను. నేను ఎప్పుడైనా ఇలా చేస్తాను. వాటర్ బాయిల్ అవ్వగానే సగ్గుబియ్యం దానిలో వేసి బెల్లం వేసి యాలకులు వేస్తే నీళ్ళ సగ్గుబియ్యం అంటారు దీన్ని. అమ్మ వాళ్ళు చిన్నప్పుడు మాకు ఇలానే చేసి ఇచ్చేవాళ్ళు. జ్వరం వచ్చినప్పుడు వేడి తగ్గిపోతుంది, జ్వరం తగ్గుతుంది, ఒళ్ళు కూల్ అవుతుంది అని. అట్లానే నేను కూడా ఇప్పుడు మా వారికి నీళ్ళ సగ్గుబియ్యం ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ బాయిల్ చేస్తున్నాను. సగ్గుబియ్యం నానబెట్టుకున్నా కదా, బెల్లం కొట్టి పెట్టుకున్నాను, యాలకులు కూడా దంచి పెట్టుకుంటే ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇక్కడ బాయిల్ అవుతుందండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్లో వేస్తే తొందరగా ఉడుకుతుంది. చూడండి, ఇవి నానబెట్టడం వల్ల ఎంత ఫాస్ట్గా ఉడికిపోతాయో. పది నిమిషాలు అయితే అయిపోతుంది. పదే పది నిమిషాల్లో నీళ్ళ సగ్గుబియ్యం రెడీ అవుతుంది. ఇలాంటివి జ్వరం వచ్చినప్పుడు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలాంటివి చేసి పెడుతూ ఉండాలండి. వేడి తగ్గిపోయి జ్వరం తొందర తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా చిన్నప్పుడు మా అమ్మ ఇలానే ఇచ్చేది. అందుకే ఇప్పుడు మా పెద్ద పాపకి జ్వరం, మా హస్బెండ్కి జ్వరము, అందుకని ఇలా నీళ్ళ సగ్గుబియ్యం ప్రిపేర్ చేస్తున్నాను. వేస్తున్నానండి, రెండే రెండు. కొంచెం ఫ్లేవర్ కోసం బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది అని. ఉడికిపోయినాయి ఫ్రెండ్స్, ఇక తిరగ కాగుతున్నాయి. నానబెట్టాం కాబట్టి తొందరగా ఉడికినాయి. ఇప్పుడు దీనిలోనే బెల్లం వేసేసుకుందాం. బెల్లం వేసేసాను. ఓ ఎక్కువ తీపి కూడా వేస్తే మళ్ళీ దగ్గు వస్తుంది కదా, కానీ సరిపోను తీపి వేసుకోవాలి. దీనిలోనే రెండు బాదం పప్పులు, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని వేస్తున్నాను.
స్టార్ట్.
అయిపోయిందండి. ఇంకా నేల సగ్గుబియ్యం ప్రిపేర్ అయింది. గ్లాసులో సర్వ్ చేయడమే. వేడివేడిగా తాగితే గొంతు నొప్పి తగ్గుతుంది, వేడిపోతుంది.
ఇందాక ఏనుగు వచ్చింది.
ఇదేమో బాగా ఫ్రెండ్స్, జ్వరం వచ్చిన వాళ్ళకి ఒక్కసారన్నా సరే నేల సగ్గుబియ్యం ఇవ్వండి, వేడి అనేది పోతుంది, వాళ్ళకి రిలీఫ్గా ఉంటుంది. ఇలా తాగినందుకు కూడా కొంచెం నోరు చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెం తీపితనం తెలుస్తుంది వాళ్ళకి, ప్లస్ ఒంట్లో ఉన్న వేడి పోతుంది. ఎలా ఉంది బావా, తీపి సరిపోయిందా?
స్టార్ట్.
అమ్మా, తీపి తీపి సరిపోయింది రో.